Weekend వచ్చేసింది, ఇంకా మేము చెప్పాలా ఏం చేయాలో? వీకెండ్ అంటే ఎంటర్టైన్మెంట్ కదా. ఇంకా ఈ సండే మన ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ కూడా ఉంది. టీవీలకి అతుక్కుపోవాల్సిందే కదా అందరం కలిసి. సరే, మ్యాచ్ సంగతి పక్కన పెడితే OTT ప్లాట్ఫామ్స్ మనల్ని ఖాళీగా కూర్చొనిస్తాయా అసలు? ఇక ఈ వీక్ థియేటర్లో క్లాసిక్ హిట్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా రిలీజ్ అయ్యేసరికి ఫుల్ సందడే సందడి థియేటర్స్ లో. ఇక నెక్స్ట్ విక్కీ కౌశల్ చావా సినిమా కూడా తెలుగు వెర్షన్ లో థియేటర్స్ లో రిలీజ్ అయిపోయింది. ఈ రెండు సినిమాలు తప్పకుండా చూడాల్సిందే. మరి వీటితో పాటు ఓటీటీలో సాయి పల్లవి అలాగే నాగ చైతన్య thandhel కూడా ఉందండోయ్. అలాగే ఏం సినిమాలు, ఏం కొత్త వెబ్ సిరీస్లు ఓటీటీలో రిలీజ్ అయ్యాయో తెలియాలంటే ఈ వీడియోని తప్పకుండా చూసేయండి. మరి మొదటగా మనం చెప్పుకోవాల్సింది thandhel సినిమా. ఫస్ట్ నాగ చైతన్య సాయి పల్లవి గురించే మాట్లాడాలి ఈ సినిమాలో. నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కిన thandhel శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన ఒక మత్స్యకారుల బృందం జీవితాన్ని మనకి కళ్ళకు కట్టినట్లు చూపిస్తుంది. సాధారణంగా సాగిపోవాల్సిన వారి మత్స్యకార ప్రయాణం అనుకోకుండా పాకిస్తాన్ జలసీమలోకి ప్రవేశించి ఒక భయానక జీవన సంగ్రామంగా మారుతుంది. ఈ ప్రమాదకరమైన పరిస్థితిలో వారు ఎలా బంధించబడ్డారు, స్వదేశం తిరిగి చేరుకోవడానికి ఎలా పోరాడారో చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సినిమా ప్రెసెంట్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతోంది. ఇక నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది దూపాహియా. బీహార్లోని బెల్జియంగా పేరొందిన దడక్పూర్ గత 25 ఏళ్లుగా నేరాలు లేని పట్టణంగా చూపిస్తారు. ఈ క్రైమ్ ఫ్రీ సిటీ తన సిల్వర్ జూబ్లీ వేడుకలకు సిద్ధమవుతుంది. కానీ ఒక పెళ్లి వేడుక వెడ్డింగ్ గిఫ్ట్ గా ఇచ్చిన ఒక కొత్త బైక్ అకస్మాత్తుగా మాయమవుతుంది. దడక్పూర్ హిస్టరీలో ఇదొక పెద్ద నేరం. ఈ మిస్టరీని ఛేదించకపోతే పట్టణం మీద ఎప్పటి నుంచో ఉన్న పేరు మసకబారిపోతుంది. అదేంటి, ఎవరు చేశారు? దడక్పూర్ మళ్ళీ నేరరహితంగా నిలుస్తుందా, లేక ఈ చిన్న నేరం వెనుక మరో పెద్ద రహస్యం ఉందా అని తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ సిరీస్ని అమెజాన్ ప్రైమ్లో మీరు చూసి తీరాల్సిందే. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది నదానియాన్. ఒక చిన్న అపార్థం కారణంగా పియా తన ఫ్రెండ్స్కి దూరం అవుతుంది. అయితే మళ్ళీ వారి నమ్మకాన్ని పొందేందుకు అర్జున్ని తన నకిలీ బాయ్ ఫ్రెండ్గా నటించమని కోరుకుంటుంది. మొదట ఇది చిన్న నాటకంలా ప్రారంభమైన తరువాత ఆ నకిలీ ప్రేమలో నిజం ఉట్టిపడుతుంది. మొదట ఇది ఒక చిన్న నాటకంలా మొదలైన ఆ తర్వాత ఈ నకిలీ ప్రేమలో నిజంగానే ప్రేమ మొదలవుతుంది. ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీని నెట్ఫ్లిక్స్లో తప్పకుండా చూసి తీరాల్సిందే. ఎలా అనిపిస్తుందో, హ్యాపీగా లేదా సాడ్గా లేదా ఎమోషనలా అని మనం ఫీల్ అవ్వాల్సిందే. ఇక వీటితో పాటు చాలా సినిమాలు, సిరీస్లు రెడీగా ఉన్నాయి. అవేంటో కూడా ఇప్పుడు చూసేయండి. చూసారుగా ఈ వీకెండ్ ఎంత ఎంజాయ్ చేయవచ్చో. అది మరి ఈ వారం OTT ముచ్చట్లు. వచ్చే వారం మళ్ళీ కలుద్దామే, అస్సలు మిస్ అవ్వకండి.
Please subscribe to the channel.
And download the Politikos app from the links in the description.